హలో హాయ్ నమస్తే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా అమ్మవారిని చక్కగా అలంకరించుకుని ఎంతో అందంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలని ఆశిస్తూ, నేను ప్రతిసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకుంటానో మీకు కేవలం రిఫరెన్స్ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మీకు గనక నా వీడియో నచ్చితే please like, share and subscribe. చూసారు కదా, ఇక్కడ నేను రెండు బ్లౌజ్ పీస్ని ఉపయోగిస్తున్నాను. ఒక బ్లౌజ్ పీస్తో ఇలా ప్లేట్స్ పెట్టుకుంటున్నానండి. ఇలా మనకి ఎన్ని కుచ్చిళ్ళు ఏ సైజులో కావాలో అలా మనం చేసేసుకున్న తర్వాత పిన్స్ కూడా పెట్టుకోవాలి. పిన్స్ పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కుచ్చిళ్ళు అన్నవి పాడవకుండా ఉంటాయి. తర్వాత ఇంకొక బ్లౌజ్ పీస్ తీసుకుని ఎప్పుడూ కలసానికి నార్మల్గా పెట్టుకుంటాం కదండి, ఆ విధంగానే మడత పెట్టుకోవాలి. ఒకవేళ అది కూడా ఎవరికైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఈ వీడియో చూడండి. ఇలా రెండు బ్లౌజ్ పీసెస్ని మనం రెడీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసేసుకుందాం. ఇక్కడ నేను కేవలం రిఫరెన్స్ కోసమే చెప్తున్నానండి, అందుకనే పూర్తి విధంగా నేను అమ్మవారిని రెడీ చేయట్లేదు. ఎందుకంటే కలశ స్థాపన అనేది మనం చాలా నిష్టగా చేయాలి కదా. ఇది కేవలం రిఫరెన్స్ కోసమే చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈ అలంకరణ అనేది ఎలా చేసుకోవచ్చో అన్న దానికి మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం రెండు బ్లౌజ్ పీసెస్తో అమ్మవారిని అలంకరించుకున్నాము. తర్వాత మామిడాకులు, పువ్వులు, పళ్ళతో మనం డెకరేట్ చేసుకోవచ్చండి. అలాగే అమ్మవారికి ముఖ్యమైనవి గాజులు కదా, అవి కూడా పెట్టుకుందాం. అయితే ఇక్కడ మాకు అమ్మవారు అంటే వరలక్ష్మి వ్రతం రోజున కలశం మాత్రమేనండి. చాలామంది అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటారు కదా, మాకు ఆ ఆనవాయితీ లేదనమాట.
కేవలం కలశం అంటే మాత్రమే వరలక్ష్మి అమ్మవారని అర్థం మాకు. అయితే నేను ఒకసారి యూట్యూబ్లోనే చూశానండి ఈ విధంగా డెకరేషన్ అన్నది. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మన కలసము మిస్ అవ్వట్లేదు, అక్కడ మనం అమ్మవారికి చీర కట్టినట్టుగాను అనిపించింది నాకు ఈ డెకరేషన్. అందుకని నాకు ఎంతో నచ్చిన ఈ డెకరేషన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ విధంగా ఐదారు సంవత్సరాల నుంచి కూడా పూజ చేసుకుంటున్నాను. మీ అందరికీ కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe అండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.